చూసారా?
హ్మ్.
ఎప్పుడైతే వాడు ఆ ఆ స్థితిలో ఉన్నారో ఇంకప్పుడంటే ఇంద్రియాలకి ఏ పని లేదంట. అవి చల్లబడిపోతాయి అన్నమాట. అవి పని చెయ్యవు. ఇంద్రియాలకి ఏ పని లేకుండా చేస్తుంది అనమాట. ఈ కారణం వల్ల విషయ భోగేచ్ఛ కలవారులు తత్వబోధ ఆదరించరు. పైగా ఆత్మబోధ సాధన నుండి వేల కొలది మైళ్ళు దూరం పరిగెత్తుకెళ్ళిపోతారు. సాధన కోసం వేల మైళ్ళు వేల మైళ్ళు వేల మైళ్ళు పరిగెడతారు. ఇప్పుడు ఏంటంటే ఇంద్రియాలు ఇలా ఉన్నంతసేపు కూడా ఈ విషయ భోగేచ్ఛ ఎప్పుడైతే ఈ ఈ చల్లబడిపోతాయి ఇంద్రియాలు, విషయభోగేచ్ఛ ఉండదన్నమాట. ఇది కూడా తట్టుకోలేరు కొంతమంది. విషయభోగేచ్ఛ గల విషయాలు కల వాళ్ళు ఏమవుతారంటే తత్వబోధన ఆదరించలేరు, వాడికి తెలీదు, అవగాహన ఆదరించలేరంటే గ్రహింపు లేదు, గ్రహింపు ఉండదు. కానీ ఆత్మబోధ సాధన చేయాలని వేల కొలది మైళ్ళ దూరం పరుగు పెడతారు.
హ్మ్.
చూసారా?
ఆ! అవునమ్మా.
ఆ! అందుకని జనక, నీవు పంచభూతాత్మకము ఈ దేహము జడము, ఇది అనిత్యమై ఉన్నది. చైతన్య స్వరూపుడవగు నీకు దేహముతో ఎట్టి సంబంధమును లేదు. అందుకని జనక, నీవు పంచభూతాత్మకముగు దేహము కాదు. ఇది ముందు నీకు తెలిసినట్లయితే ఇది అనిత్యమై ఉందని కూడా నీకు తెలుస్తుంది అనమాట. ఎందుకని? నువ్వు చైతన్య స్వరూపుడివి. అప్పుడు ఈ ఉపాధితో నీకు పని ఏంటి? ఈ దేహముతో ఎట్టి సంబంధం కూడా నీకు లేదని చెప్తారు. అంటే ఏంటి? ఈ పురుషుడు అంటే ఈ జీవుడు అసంఘుడు, వాడికి సంగం లేదు. అంటే దేహాదుల సంబంధం లేనివాడని తెలుస్తాను దీనివల్ల. అయితే దేహం ఉంది. ఈ శృతి ప్రమాణం వలన నీవు సంయోగాది సంబంధం నుండి నువ్వు రహితుడైపో. ఇప్పుడు ఇది నిజానికి ఇది లేనిదే, లేనిది ఉన్నట్టు కనిపిస్తుంది. ఇది అంతా మీరు తత్వంతో అంటే మీ తత్వత మీరు స్వయం అనుభూతి చెందినప్పుడు తెలుస్తుంది అనమాట. ఈ దేహం అసలు ఏదై ఉన్నదో కూడా మీకు తెలుస్తుంది. ఇది పూర్తిగా మీకు తెలుస్తుంది అనమాట. అప్పుడు ఇంక ఇది ఈ ఈ దేహము ఈ దేహమే నేను అనుకోవటం కానీ ఈ దేహభావంతో ఉండటం కానీ జరగదు అనమాట. అంటే కర్తృభోక్తలు రెండు పడిపోతాయి అనమాట. అవంతా కూడా అంతఃకరణ, బుద్ధి, రకరకాల వాటి పనులు అవన్నీ కూడా అదే ఇది నువ్వు కాదు, నీ కాదు, నువ్వు కాదు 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 అనుకుంటా పోతే అప్పుడు ఏమవుతుంది? ఇంక ఏదైతే ఉందో అది బయటపడుతుంది అనమాట. నువ్వు కర్తవు కాదు, నువ్వు భోక్తవు కాదు, రెండింటికి సాక్ష్యం అనేది నువ్వు తెలుసుకో. చూసారా? దేనికి? కర్తృత్వానికి, భోక్తృత్వానికి. అవన్నీ కూడా ఇంద్రియ చేష్టలు, అవి అవి అంతఃకరణ ధర్మాలని నిన్న కూడా మనం చెప్పుకున్నాం అనమాట. అందుకని దీనికి సాక్షి అయిపో, నీ జోక్యం ఏం అక్కర్లేదు ఇక్కడ. లేదు, అసలు నీ జోక్యమే లేదు. అంటే ఇక్కడ బుద్ధి లేదా దేహము లేదా మనసు లేదా బుద్ధి వీటి అన్నిటికంటే అతీతం నువ్వు, వీటికి ఆధారమై ఉన్నావు నువ్వు. అందుకని అది నువ్వు కాదు కాబట్టి దీనికి ఆయన ఏమంటున్నాడంటే నువ్వు ఆ, కర్తవి కాదు, భోక్తవి కాదు. అవన్నీ కూడా అంతఃకరణ ధర్మాలని నువ్వు తెలుసుకున్నట్లయితే, దీనికి కూడా ఒక దృష్టాంతం ఉంది. ఒక నాట్యశాల ఉంది. ఆ నాట్యశాల యందు దీపం ఉంది చూశారు. ఆ ఆ శాల, ఆ నాట్యశాల అక్కడ ఆ యజమానిని, సభాసదులను, నర్తకిని సమానంగా చూపిస్తుంది దీపం. ఆ వెలుగు, దాని వెలుగు వీళ్ళందరూ కనిపింపజేస్తున్నారు కదా. అలాగే ఈ శరీరంని ఈ శరీరాన్ని ఈ నృత్యాలయం ముందు ఇంకా ఇక్కడ ఏ ఈ శరీరం ఉంది కదా మనకి, ఈ శరీరం అనే ఈ నృత్యాలయం అంటున్నాడు ఈయన. చూసారా, ఈ శరీరమును నృత్య ఛాయలందు ఈ అహంకారమే సభాపతి. ఇక్కడ ఈ విషయములే సభ్యులు, బుద్ధియే నర్తకి, ఇంద్రియ గణములు ఇవన్నీ కూడా అనుసరించి ఇవన్నీ తాళాలు వేస్తూ ఉంటాయి, సాసర్లుగా ఉంటాయి. అయినా కూడా ఇది తెలిస్తే ఇంకా దీనికి ఆధారమైన నువ్వు ఎలా ఉన్నావు? చైతన్య రూపముకు నువ్వు అన్నిటికీ సాక్షి అయి ఉన్నావు. ఆ దీపం మాదిరి, దీపం ఎలా సాక్షి ఇక్కడ అందరినీ కనిపింపజేస్తుంది, అలాగే ఇంద్రియ చేష్టలన్నింటినీ తెలి తెలియజేస్తుంది. దాని ఆధారంగా, దీపం ఆధారంగా ఎలా అయితే తెలియబడుతున్నాయో, వీళ్ళందరూ ఎలా తెలుస్తున్నారో, అలాగే ఇంద్రియాలు అవి చేసే క్రియలు ఇవేవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఆధారం నువ్వే అయి ఉన్నావు. నీ వల్లనే వీటికి ఉనికి కలుగుతాను తప్ప వేరు లేదు. అందుకని నువ్వు ఆ దీపం తన స్థానం నుండే అన్నిటినీ ప్రకాశింపచేస్తుంది కదా ఎలా అయితే, అలాగే నువ్వు కూడా అయితే ఈ చైతన్యాత్మ అచలమై ఉన్నప్పటికీ కూడా అదేమి చలించట్లేదు. అచలమై ఉన్నప్పటికీ కూడా అది అన్నిటినీ ప్రకాశింపచేస్తుంది అనమాట.